ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. హెచ్ఎంపి వైరస్ అనేది ప్రపంచ దేశాలని మళ్ళా కోవిడ్ వైరస్ వలె కొద్దిగా ఆలోచింపజేస్తుంది. జనాలందరికీ ప్రమాదకారి కాకపోయినప్పటికీ ప్రభుత్వాలు జారీ చేసే హెచ్చరికల వల్ల అటెన్షన్ పెట్టాలి అని అందరిలోనూ కలిగింది. అలాంటి వైరస్ అనేది ముఖ్యంగా ఎక్కువ భాగం చిన్నపిల్లల్ని టార్గెట్ చేస్తుంది. అంటే చిన్న వయసు అంటి పిల్లల నుంచి 5-6 సంవత్సరాల ఏజ్లోపు పిల్లలకి ఈ వైరస్ ఇన్ఫెక్షన్ కలిగించి కాస్త 1000 మంది పిల్లల్లో 120 మందికి ఈ వైరస్ ఇప్పుడు సోకుతున్నది. అందులో ఒక 5-6గురికి ప్రమాదకారిగా మారుతున్నది. మరి ఇలాంటి హెచ్ఎంపి వైరస్ని మన ఇంట్లో ఉండి మన పిల్లలకి ఏ ప్రమాదం కాకుండా సింపుల్గా తగ్గించుకునే లంకణం పరమౌషధం అనే విషయాన్ని మీ ఫ్యామిలీలో ఎలా ఉపయోగించుకుంటే బాగుంటుందో అవగాహన కలిగించబోతున్నాను. నేను 30 సంవత్సరాల పైనుంచి లంకణం పరమౌషధం అని ఇంట్లో మీరు జ్వరం, జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్, ముక్కు కారటం ఏ వచ్చినా చేయండి, యాంటీబయాటిక్స్ కంటే పవర్ఫుల్ మెడిసిన్ ఫాస్టింగ్ అని నేను చెప్తే చాలామందికి ఆ రోజుల నుంచి కూడా నమ్మకం లేక ఇట్లాంటివన్నీ మంత్రాలు చదివితే చింతకాయలు రాలుతాయా, లంకణాలు చేస్తే ఇన్ఫెక్షన్స్ తగ్గటానికని కామెంట్లు వచ్చేవి. సహజంగా అనుభవం లేనప్పుడు, విషయం తెలియనప్పుడు ఎవరమైనా మాటలు అంటాం కదా, దీని గురించి నా గురించి కూడా అట్లా అంటాం అనేది సహజంగా వినపడేది. తెలియదు కాబట్టి అలా అంటారనుకుంటానే తప్ప అలా అంటున్నారు కాబట్టి వాళ్ళ మూర్ఖులు, మరి ఇంత చదువుకున్న వాళ్ళు కూడా అది కూడా తెలియదని నేను ఎప్పుడు అన్ను. అది సహజంగా జరిగే వాస్తవాలు. కానీ ఆచరించిన వాళ్ళందరికీ తెలుసు, మన ఫాలోవర్స్ అందరికీ వాళ్ళ పిల్లలకి ఏదొచ్చినా లంకణం పెడతారు కాబట్టి వాళ్ళందరికీ తెలుసు. మరి తెలియని వారు కూడా ఇలాంటి లంకణం పరమౌషధం అనేదాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తే ఎంత సేఫ్గా ఇలాంటి హెచ్ఎంపి వైరస్ కూడా 1% కూడా ఏ ఇబ్బంది పెట్టకుండా మందులు వాడేవారికి సిమ్టమ్స్కి 7-8 రోజులు పడితే మీకు 3-4 రోజుల్లోనే మీరు ఇంట్లో ఉండే దీన్ని సింపుల్గా తగ్గించుకోవచ్చు. కోవిడ్ వైరస్ అంత విజృంభించిన రోజుల్లో కూడా మన ఫాలోవర్స్ నా మీద నమ్మకంతో చిన్న చిన్న పిల్లలు వస్తే వాళ్ళందరికీ ఫాస్టింగ్లు పెట్టేశారు. పెద్ద వయసు వారు ఉన్న ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ వచ్చిన ఫ్యామిలీ అంతా ఫాస్టింగ్ చేశారు. ఒక్కళ్ళకి ఆక్సిజన్ తగ్గి ఒక్కళ్ళు కూడా హాస్పిటల్కి అడ్మిట్ అవ్వలేదు. ఒక్క తేనె బాటిల్తోనే సింపుల్గా మందులేసిన వారం రోజులు 10 రోజులు ఇబ్బంది పడ్డారు, 15 రోజులు. కానీ ఇక్కడ మాత్రం 3 to 4 డేస్లోనే నెగిటివ్ రావటం, సిమ్టమ్స్ అన్నీ తగ్గిపోవటం, ఎంత సింపుల్గానో బయటపడ్డారు. ఎన్నో లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు, కానీ ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. కానీ ఫాస్టింగ్ అనేది తెలియక ఇప్పుడు ఈ మధ్య 2016లో ఫాస్టింగ్ యొక్క పవర్ ఏంటో జపాన్ సైంటిస్ట్ యషినోరి అనేవారు నిరూపించి నోబెల్ ప్రైజ్ పొందారు. డాక్టర్లకు కానీ మనందరికీ తెలిసిన శరీరం గురించి ఒక వాస్తవం ఏంటి? ఈ శరీరానికి auto repairing, auto cleaning mechanism ఉంది. ఎలాంటి వైరల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పటికి కూడా, ఎలాంటి వైరస్ కానీ బ్యాక్టీరియాలు కానీ మన లోపలికి వెళ్ళినా దానికి విరుగుడు యాంటీబయాటిక్స్ బాడీయే తయారు చేస్తుందని తెలుసు. ఫాస్టింగ్ పెట్టినప్పుడు మందులు వేసుకుని తినేటప్పుడు కంటే రిపేరు క్లీనింగ్ అనేది, ఆటోఫాగి మెకానిజం అనేది 4 times 5 times ఎక్కువ జరుగుతుందని ఆయన నిరూపించారు. అందుకని మీరు డబుల్ స్పీడ్లో తగ్గించుకోవచ్చు. ఇప్పుడు వస్తున్న హెచ్ఎంపి వైరస్కి పర్టికులర్గా ఈ మెడిసిన్ వేస్తే చచ్చిపోతుంది అంటానికి లేదు. సిమ్టమ్స్కి మందులు ఇస్తున్నారు తప్ప దానికి మెడిసిన్ లేదు. అందుకని సిమ్టమ్స్ బాడీయే తగ్గిస్తుంది కదా, ఆ వైరస్కి బాడీలో యాంటీబాడీస్ బాడీ డెవలప్ చేసుకుంటుంది. బాడీకి అవకాశం ఇస్తే చాలు. బాడీకి అవకాశం ఇవ్వటమే ఫాస్టింగ్. అందుచేత మీ ఇంట్లో ఎవరికొచ్చినా, ముఖ్యంగా చంటి పిల్లలకి జలుబు, దగ్గు, జ్వరము, కఫము, తుమ్ములు, సోర్ త్రోట్, గొంతు నొప్పి ఇట్లాంటి లక్షణాలు ఏ వచ్చినా కానీ వెంటనే కావాలంటే ఆ టెస్ట్ చేయించుకోండి. కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు టెస్ట్ చేశారు, ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి, అదని కన్ఫామ్ అవుతుంది. లేదా అట్లాంటి సిమ్టమ్స్ ఏమైనా వచ్చినా టెస్ట్కి వెళ్ళకపోయినా సరే ఇంట్లోనే మీరు ఏ వయసు పిల్లల నుంచి ఫాస్టింగ్ పెట్టచ్చు. చంటి పిల్లలు, తల్లిపాలు తగ్గే పిల్లలు మీరు వద్దన్నా వాళ్ళ ఫాస్టింగే చేస్తారు. వాడికి జలుబు, దగ్గు, జ్వరం వస్తుంది, మీరు పాలు ఇవ్వండి, తాగడు కదా. అంటే బాడీ చెప్పినట్టు వింటున్నాడు వాడు. మనమేం శరీర ధర్మాలకి విరుద్ధంగా నడవట్లేదు కదండి. శరీరం చెప్పినట్టు చంటి పిల్లవాడు వింటున్నాడు అక్కడ. అందుకని వాడు ఒకరోజు 2 రోజులు మళ్ళా సమస్య తగ్గే వరకు పాలు కూడా త్రాగడు. అదే లంకణం. జీర్ణకోశానికి రెస్ట్ ఇవ్వటమే లంకణం. అందుకని పెద్ద వయసు పిల్లలు సంవత్సరంన్నర 2 ఏళ్ళు వస్తాయి, మనం ఆహారం పెడతాం, వాడికి అర్థం చేసుకుని మనం చెప్పింది విని మనం తింటుంటే వాడికి తినాలనే ఇట్లాంటివన్నీ డెవలప్ అవుతాయి సంవత్సరం 2 ఏళ్ళ వయసు వచ్చిన దాటిన పిల్లలందరికీ. కాబట్టి అలాంటి పిల్లలకి మనం ఏది రానివ్వండి, ప్రొద్దునే ఇడ్లీ, మధ్యాహ్నం ఇంకోటి, సాయంకాలం ఇంకోటి, ఇంకా ఏమైనా కావాలంటే గ్లూకోజ్ నీళ్లు, ఎలక్ట్రాల్ ప్యాకెట్లు ఇట్లాంటివి ఇస్తూ మందులేస్తూ ఉంటాం. ఏమండి, ఇన్ని రోజులు తిన్నాం, 2 రోజులు 3 రోజులు తినకపోతే ఏమైనా అవుతుంది ఆలోచించండి. అప్పుడే పుట్టి 10-15 రోజులు 20 రోజులు చంటి పిల్లలకు కూడా మన ఫాలోవర్స్ వాళ్ళకి ఏమాత్రం జ్వరం కానీ కొంచెం కామెర్లు కానీ కొంచెం జలుబు దగ్గు కనపడితే 1-2 డేస్ ఫాస్టింగ్ పెట్టేస్తారు. అసలు యాంటీబయాటిక్స్ పిల్లలకి వేశారా ఇమ్యూనిటీ సకానికి సగం తగ్గిపోతుంది. ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయి, చెడ్డ బ్యాక్టీరియాలు పెరిగిపోతాయి. అలాంటి రక్షణ వ్యవస్థకు హాని కలిగిస్తాయి మందులు. సాధ్యమైనంత వరకు మందు ఎప్పుడూ తప్పు కాదు. జలుబు, దగ్గు, జ్వరం ఇన్ఫెక్షన్స్ మీద యాంటీబయాటిక్స్ ప్రయోగించడం మంచిది కాదు.
ఆ సిమ్టమ్స్ వచ్చినప్పుడు మీ ఇంట్లో ఏ వయసు పిల్లలకైనా సరే తిండి పెట్టకుండా కాచి చల్లార్చిన నీళ్లు, మంచినీళ్ళు గోరువెచ్చగా అంతకంటే వేడిగా ఉన్నాయి తాగించండి. చంటి పిల్లలకు కూడా ఎక్కువ నీళ్ళు ఎక్కువ తాగిస్తుండండి. ఆ నీటి ద్వారా అంటే బాడీలో పెరిగిన టెంపరేచర్ కొంత కంట్రోల్కి వస్తుంది. అట్లాగే నీటి ద్వారా డీటాక్సిఫికేషన్ జరిగి యూరిన్ ద్వారా, చెమట ద్వారా, వేస్ట్ ద్వారా అన్నీ బాడీలో డీటాక్స్ అయినప్పుడు బయటికి కెమికల్స్ రిలీజ్ అవుతాయి కదా, రక్షణ వ్యవస్థ ఫైటింగ్ చేసేటప్పుడు అవన్నీ క్లీనింగ్కి నీరు ఎక్కువ కావాలి. అందుకని నీళ్లు త్రాగుతూ చంటి పిల్లలకు కూడా మరి ఆకలి నీరసం అనేది లేకుండా తేనె నాకిచ్చేసేయండి. చంటి పిల్లలైతే నోట్లో ఒక స్పూన్, 2 స్పూన్లు, 3 స్పూన్లు అట్లా నాకిచ్చండి. తాగగలిగే పెద్ద వయసు పిల్లలు అంటారా, ఒక గ్లాసుడు, చిన్న గ్లాసుడు గోరువెచ్చని నీళ్ళల్లో, అంతకంటే వేడి నీళ్ళల్లో ఒక 2-3 స్పూన్లు, 4 స్పూన్లు తేనె కలిపేసేయండి. పిల్లలు నిమ్మరసం కలిపితే త్రాగరనుకుంటే నిమ్మరసం కలపకండి. అలా రోజుకు ఒక 5-6 సార్లన్నా తేనె నీళ్ళు ఇవ్వండి, కొబ్బరి నీళ్ళు ఇవ్వండి అవసరమైనప్పుడు. మినరల్స్ బాగా వెళతాయి. అందుకని పిల్లలకి, ఏ వయసు పిల్లలకి, ఏ నెలల పిల్లలకైనా మీరు ఫాస్టింగ్ పెడితే ఏమీ కాదు. ఇప్పుడు మీ ఇంట్లో కుక్క పిల్లలు పుడతాయి, కుక్క పిల్లకు కూడా జ్వరం వస్తే ఒకరోజు 2 రోజులు పాలు తాగదు. గేదె దూడలు, ఆవు దూడలు, పక్షులు, పశువులు ప్రతివి ఫాస్టింగ్ చేస్తాయి, ఒక్క మనిషి తప్ప. జ్ఞానం ఉంది కదా, శరీరం చెప్పినట్టు వినం. పెద్దవాళ్ళు చెడిపోయి పిల్లలు కూడా చెడగొడతారు. పేరెంట్స్ యొక్క అజ్ఞానంతోనే పిల్లలు ఎక్కువ నష్టపోతున్నారు. అందుకని ఇలాంటి న్యాచురల్ విధానాల్ని కాస్త శరీరం చెప్పినట్టు విని మనం మారితే ఈ బాడీకి ఉన్న పవర్స్ ఎంత గొప్పవో మీరు అర్థం చేసుకోగలుగుతారు. మందులేని కోవిడ్ వైరస్కి లంకణం పరమౌషధం అని నేను చెప్తే 2020 సంవత్సరం ఏప్రిల్ మార్చిలో అంత విజృంభించి ప్రమాదకారిగా మనకి ఫస్ట్ వేవ్లో లాక్డౌన్ పెట్టినప్పుడు అట్లా చెప్తే అందరూ తప్పు అనుకున్నారు. కానీ ఎప్పటి నుంచి అయితే ప్రభుత్వం కోవిడ్ వైరస్ వచ్చిన వారిని క్వారంటైన్లో పెట్టకుండా ఇంట్లోనే హోమ్ క్వారంటైన్లో తగ్గించుకోండి అని చెప్పడం మొదలెట్టారు. అక్కడి నుంచి మన ఫాలోవర్స్ టెస్ట్కి వెళ్ళి ఎవరికి వచ్చిందో వాళ్ళంతా ఫాస్టింగ్ చేశారు, వాళ్ళ పిల్లలంతా చేశారు. ఎంత సింపుల్గా ఒక్కళ్ళకి అదనంగా ఖర్చు, ఒక్క తేనె బాటిల్ ఖర్చు ఎంత అండి? 300-400. ఒక్క బాటిల్తో బయటపడతారు. ఇమ్యూనిటీ ఎంత పెరుగుతుంది. మరోసారి ఇట్లాంటివి రాకుండా బాడీలో ఇమ్యూనిటీ బాగా రక్షణ వ్యవస్థ యాక్టివేట్ అయ్యి మిమ్మల్ని రక్షిస్తుంది. అందుకని 2-3 రోజుల, 4 రోజుల ఏమీ కాదు పిల్లలకి. అలా టెంపరేచర్ మీరు వచ్చినప్పుడు జలుబు దగ్గున్నప్పుడు తిండి పెట్టారా, ఆ జలుబు దగ్గుకి ఆహారం పెట్టినట్లే. 102 దాటి టెంపరేచర్ పెరిగిపోతుంది ఇట్లాంటి ఆహారాలు మీరు పెట్టారంటే పిల్లలకు వచ్చినప్పుడు.
టెంపరేచర్ ఎక్కువైనప్పుడు ప్రమాదాలు అవుతుంటాయి. అంచేత అసలు 100 కూడా దాటదండి నేను చెప్పినట్టు ఫాస్టింగ్ పెట్టేస్తే. కాబట్టి పేరెంట్స్ అందరూ కాస్త ఆలోచన చేయండి. చిన్నపిల్లలకి చిన్నప్పుడే మంచి అలవాట్లు ఇలాంటివి నేర్పి బాడీలో న్యాచురల్ వ్యాక్సినేషన్ బాడీయే అందిస్తుంది. దానికి మీరు అవకాశం ఇవ్వటమే లంకణం చేయటం. కాబట్టి భయం లేకుండా పిల్లలకి ఇట్లాంటి ఏ వచ్చినా కానీ ఇప్పుడు పెట్టండి. అందుబాటులో ఉన్న టెస్టులు చేయించుకుంటే మీకే నమ్మకం వస్తుంది. అలాంటి హెచ్ఎంపీ వైరస్ కూడా నాకేం కాకుండా తగ్గించుకున్నాం అని మీకు తెలిస్తే, మీ పిల్లలకి తెలిస్తే వాళ్ళకి ఇంకా ఫాస్టింగ్ యొక్క పవర్ ఏంటో తెలుస్తుంది. మరి ఇలాంటి లంకణం పరమౌషధాన్ని మనం మన కుటుంబ సభ్యులందరికీ ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.